దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో ముస్లిం మైనార్టీలకు నాలుగు శాతం రిజర్వేషన్లు అందించిన ఘనత దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డికి మాత్రమే దక్కుతుందని జిల్లా మైనార్టీ విభాగ అధ్యక్షులు సైఫుల్లా బేగ్ అన్నారు. నగరంలోని జిల్లా వైసీపీ కార్యాలయంలో బుధవారం నగర మేయర్ మహమ్మద్ వసీం, జిల్లా మైనార్టీ విభాగం అధ్యక్షులు సైఫుల్లా బేగ్, జిల్లా వక్ఫ్ బోర్డు అధ్యక్షుడు Kagaz Ghar Rizwan, market yard chairman Fayaz తదితరులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి రాష్ట్రంలో ముస్లిం మైనార్టీలకు అందించిన నాలుగు శాతం రిజర్వేషన్లు రద్దు చేస్తామని బీజేపీ నేతలు బహిరంగంగా ప్రకటిస్తున్న తీరును ప్రతి ముస్లిం మైనార్టీ గమనించాలన్నారు. రాష్ట్రంలో బీజేపీతో పొత్తు పెట్టుకున్న టీడీపీ బీజేపీ నేతలు చేస్తున్న ప్రకటనలను ఎందుకు ఖండించడం లేదని వారు ప్రశ్నించారు. టీడీపీకి ఓటు వేస్తే బీజేపీకి ఓటు వేసినట్లేదని, తద్వారా నాలుగు శాతం రిజర్వేషన్ల రద్దుకు మద్దతిచ్చినట్లు అవుతుందని గమనించాలన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీలు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో ముస్లింలకు సంబంధించిన four percent reservation, Y S Rajasekhara Reddy గారు కల్పించిన ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి ఈ బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలు ఉమ్మడిగా వాళ్ళు ప్రచారానికి వెళ్తూ ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నారు. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించిండేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. దానివల్ల ముస్లిం మైనార్టీలలో మా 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 సంబంధించిన మా పిల్లలకి ఉపాధి ఉపాధి విద్యలో కూడా వాళ్ళకు సముచిత స్థానం వస్తుంది, కల్పిస్తున్నారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ద్వారా. అటువంటిది అంటే ఈ ఉమ్మడి పార్టీలకి, తోకాదొన్నం లేని పార్టీలకి ముస్లిం మైనార్టీలు ఎదగడం ఇష్టం లేక ఈ విధంగా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఒకటైతే క్లియర్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ముస్లింలు ముస్లింల పట్లే ఉంటారు. ఆయన ముస్లింల కోసమే పనిచేసే నాయకుడు. ఆయన మా మనోభావాలు దెబ్బతినకుండా మా వెంట నడిచే నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకొక పెద్ద మనిషి, అతను ఏ పార్టీ తెలీదు, ఫారూక్ షుబ్లీ అని చెప్పి, ఆయన కూడా ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి మాట్లాడచ్చు కదా, దాని గురించి మాట్లాడాడు. మైనార్టీలు బాగుపడడం ఆయనకు ఇష్టం లేదు, దళితులు బాగుపడడం ఆయనకు ఇష్టం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ ఐదు సంవత్సరాలలో ఈ రాష్ట్రంలో ముస్లింలు చాలా సేఫ్గా ఉన్నారు. పక్క రాష్ట్రాలలో అటు తెలంగాణ కానీ ఇటు కర్ణాటకలో కానీ ఏ విధంగా మా మీద దాడులు జరుగుతున్నాయి అనేది ఒకసారి ఆ పెద్ద మనిషి పోయి చూసి అక్కడ మాట్లాడితే బాగుంటుందని చెప్పి నేను ఈ సభాముఖంగా షుబ్లీ గారికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా అసదుద్దీన్ ఓవైసీ ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ముస్లింలు ఆయన మాటకు గౌరవం ఇచ్చేవాళ్ళు, ఇది వాస్తవం.
ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలిస్తే ముస్లింలంతా ఆయన వెంట నడిచి ఆయన గెలిపించుకోండి, మీరంతా బాగుపడతారు, చంద్రబాబు నమ్మద్దండి అని చెప్తే వీళ్ళంతా ఉలిక్కి పడుతున్నారు. ఆయన చెప్పిన దాంట్లో అవాస్తవం ఏముంది? మీరు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తామంటున్నారు, మా పైన దాడులు జరుగుతున్నాయి. ఇటు అన్నింటినీ మనము సేఫ్ జోన్లోకి పోవాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మళ్ళీ రావాలి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ముస్లిం సమాజం బాగుపడుతుందనేది అందరికీ తెలిసిన సత్యం. అది ఎవరన్నా నిజాలు మాట్లాడితే ఒప్పుకునేదానికి టీ టీడీపీ వాళ్ళకి, జనసేన వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది, బీజేపీ వాళ్ళకి. అదేవిధంగా నేను ఒకటే అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారికి, మీరు మీ కూటమికి క్యాప్టెన్ అయి నడిపిస్తున్నారు, మీరు చెప్పండి ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి ఎక్కడైనా ఛాలెంజ్, మీరు చెప్పండి. వాళ్ళు చెప్పేది అవాస్తవం, నేను తీయడం లేదు, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి మేము కట్టుబడి ఉన్నాము అని చెప్పి మీరు ఒక స్టేట్మెంట్ ఏంటి మీకు చేత అయితే ఇవ్వలేరు. ఎందుకంటే మీ ఇంకో క్యాప్టెన్ మోడీ గారు ఢిల్లీలో ఉన్నారు. ఆయన డైరెక్షన్లో బీజేపీ అజెండాని ఈ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ఆయన జెండా అజెండాగా పాటిస్తున్నారు. ఇది సత్యం. అలాగే ఇంకో విషయం మీకు తెలియ తెలియజేస్తున్నాను. ఈ రాబోయే ఎన్నికల్లో దాదాపు ఇంకా పది రోజులు ఎలక్షన్స్ ఉన్నాయి. ముస్లిం మైనార్టీలంతా క్షేమంగా ఉండాలి, వాళ్ళ హక్కులు వాళ్ళు కాపాడుకోవాలి, వాళ్ళు అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే నడవండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, ముస్లిం అభ్యర్థులు, ప్రత్యేకంగా ముస్లిమ్స్లకు నేను విన్నపం చేస్తున్నాను, ఎవరెవరు ముస్లిమ్స్ ఉన్నారో అక్కడ ఖచ్చితంగా మీరు ఓటింగ్ పాల్గొనండి, ఓటు వేయండి. మన గొంతుగా మన నాయకులు అసెంబ్లీలో కానీ ఢిల్లీలో కానీ మాట్లాడడానికి అవకాశం మనమే కల్పించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా అనంతపురంలో కూడా అనంతపురం శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారు ముస్లింలకి వెన్న ఉంటే నాయకుడు. ఆయన గత ఐదు దశాబ్దాలు కూడా ఆ కుటుంబము ముస్లిం మైనార్టీలకు వెంటనే నడుస్తుంది. అటువంటి నాయకుడు మళ్ళీ మనకు కావాలి. ఆయన గెలిపించుకోవాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద ఉందని నేను తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఈ ఓటింగ్లో పాల్గొని అనంత వెంకటరామరెడ్డి గారిని, శంకర్ నారాయణ గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందాం. జై జగన్, జై అనంత.